గారి విజువల్స్కి మీకు ఎన్నిసార్లు గూస్ బంప్స్ వస్తాయో నేను ప్రామిస్ చేయలేను, కానీ గూస్ బంప్స్ మాత్రం గ్యారంటీడ్, అది మాత్రం ఉంది సినిమాలో. అన్నీ చెప్తాను గురు, నువ్వు ప్లీజ్. అలాగే ఈ సినిమాలో పనిచేసిన శ్రియా శరణ్ గారు, శ్రియా గారితో మీ అందరికీ తెలుసు, ఇందాక ఏవిలో కూడా చూశారు, నేను చిన్నప్పుడు చాలా సినిమాలు చేయటం జరిగింది. ఇవాళ శ్రియా గారు వచ్చి మా సినిమాలో ఈ పాత్ర చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. అంటే ఆ రోజు ఈ సినిమా ఒప్పుకునే పాటికి మనోజ్ గారు కానీ, శ్రియా గారు కానీ, జగపతి బాబు గారు కానీ, ఎవరైనా కానీ సినిమాలో పాటు జయరామ్ గారు కానీ, నేను కానీ కార్తిక్ కానీ ఏమి గ్రేట్ డెలివరీ చేసలేమండి. ఓన్లీ ఒకటే నమ్మకంతో ఒప్పుకున్నారు, సినిమా కథ వీళ్ళల్లో ఏదో ప్యాషన్ ఉంది అని గమనించారు కాబట్టి ఒప్పుకున్నారు. దానికి I'm very very thankful to Shriya గారు. తర్వాత జగ్గు సార్, జగ్గు సార్తో కూడా నేను చిన్నప్పుడు జగ్గు సార్ కొడుగ్గా చేయటం జరిగింది రెండు మూడు సినిమాల్లో. అలాంటి జగ్గు సార్తో ఇవాళ స్క్రీన్ షేర్ చేసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ జగ్గు సార్ ఎంతో ఎంతో సపోర్ట్ చేశారు ఫిల్మ్ మేకింగ్లో. ఆయన అంత బిజీగా, మీకు ఎంత బిజీయో తెలుసు, ఆయన కన్నడ సినిమాలు చేస్తారు, తమిళ సినిమాలు చేస్తారు, హిందీ చేస్తారు, తెలుగు చేస్తారు. అంత బిజీలో కూడా ఈ సినిమా కోసం జగపతి బాబు సార్ పెట్టిన ఎఫర్ట్ నేను మర్చిపోలేనండి. అందుకే అంత కొత్తగా కనిపిస్తున్నారు జగపతి బాబు సార్, అంత ఎఫర్ట్ ఆయన పెట్టారు ఈ సినిమా కోసం. Thank you Jaggu sir. Next Jayaram sir. Jayaram sir ఎంత గొప్ప నటులు, ఆయన ఒక నేషనల్ అవార్డు విన్నర్. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవటం, ఆయన అంత down to earth human being, చాలా తక్కువ మందిని చూస్తాం. అలాంటి ఒక గొప్ప వ్యక్తితో నేను యాక్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. జయరామ్ సార్ మీకు మంచి లాఫ్స్, లాఫ్స్ అంటే నవ్వులు, అలాగే దాంతో పాటు చిన్న హై ఎలిమెంట్లు కూడా రేపు థియేటర్లో డెలివర్ చేయబోతున్నారు జయరామ్ సార్. సో దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you Jayaram sir. And ఈ సినిమా ఎడిటర్ మా శ్రీకర్ ప్రసాద్ గారు, thank you sir, thank you for being part of this film and making this film even bigger and giving this film the needed validation for all our team. Srikar sir ఉన్న బిజీలో ఈ సినిమాకి కమిట్ అయ్యి అంత ఎఫర్ట్ పెట్టి చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక సెకండ్ ఆగు, ఓ పేపర్లో తెచ్చుకున్నా, ఎవరినైనా మర్చిపోతానేమో అని ముందే తెచ్చుకున్నానండి. ఈ సినిమాకి రైటర్గా చేసిన మా మణి గారు, మణి గారు మామూలుగా రైటర్లు రాసేసి తర్వాత స్క్రిప్ట్ ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోతారండి. కానీ ఇవాళ ఇప్పుడు మనం as we are talking also Mani గారు ఇంకా సినిమాతో పాటే ఉన్నారు, ఆయన సినిమాతో పాటే ట్రావెల్ అవుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరు ఈ సినిమా మంచి కోరి ఈ సినిమా చేస్తున్నారండి. I'm very thankful to Mani గారు ఆల్సో.
అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సుజిత్, ఈ పేపర్ రాసిచ్చింది ఆయనే, ఆయన పేరు కూడా రాసిచ్చింది ఆయనే. బట్ సుజిత్ గారు, thanks a lot. Jokes apart, Sujith has been a great support for this film. And Sujith, ఏం చెప్పమంటారు మీ గురించి ఏమైనా? ఆ? కాదు, సుజిత్ గారు చాలా గొప్ప పొజిషన్లో ఉంటారు, అది మీరు అందరూ చూస్తారు. చాలా చాలా hard working person. Thank you Sujith గారు. అండ్ మా ప్రొడక్షన్ కంట్రోలర్ రమణ గారు, మా కో డైరెక్టర్ అనిల్. అనిల్ ఈ సినిమాకి ఎంత పని చేశాడో నాకు తెలుసు, మా సినిమాలో మా క్రూగా ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అనిల్ చాలా చాలా ఎక్కువ ఎఫర్ట్ పెట్టాడు. Thank you Anil. మా సినిమా పబ్లిసిటీ డిజైనర్ అనంత్ గారు, thanks a lot sir for putting in lot of effort. And మా పిఆర్ఓస్ వంశీ శేఖర్ గారు అండ్ మా మార్కెటింగ్ చూస్తున్న మనోజ్ గారు, thank you, thanks a lot. Without you this wouldn't have been possible. మీరందరూ ఇంత పుష్ చేస్తున్నందుకు. నీ పేరు చెప్పాలేంటి? ఫోటోనా వచ్చేస్తా గురు, ప్లీజ్. సో వంశీ శేఖర్ గారు అండ్ మనోజ్ గారు, thanks a lot. Me without without you all this wouldn't have been possible. And మా మా కో ప్రొడ్యూసర్ కృతి ప్రసాద్, అంటే తను ఇవాళ ఇక్కడ లేదు అంటే ఆల్రెడీ జరుగుతున్న వేరే భాషల సెన్సార్ దగ్గర ఉన్నారండి. ఆవిడ పెట్టిన ఎఫర్ట్, ఆవిడ చేస్తున్న దానికి I'm sure ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద సినిమాలు తీయబోతున్నారు కృతి గారు. Wishing you all the very best Krithi గారు. ఆ, చెప్తా చెప్తా బ్రదర్. మా సినిమాని ఫస్ట్ నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా మైత్రి మూవీ మేకర్స్ మైత్రి శశి గారికి, ఆ, మిగతా ఆంధ్ర అంటే ఇప్పుడు పేర్లన్నీ చెప్పడం మొదలు పెడితే అన్నీ చెప్పచ్చు. సో బట్ అందరి డిస్ట్రిబ్యూటర్స్కి thanks a lot sir for believing in us and distributing this film and giving it a grand release. ముఖ్యంగా అదర్ లాంగ్వేజెస్లో రిలీజ్ చేయడానికి ముందుకొచ్చి మాకు వెన్నుదండుగా ఉండి సపోర్ట్ చేసి ఒక వ్యాలిడేషన్ ఇచ్చి ఒక ధైర్యాన్ని ఇచ్చి మీరు ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు, మీరు చాలా ఎఫర్ట్ పెట్టారు, మీకున్న ఈ లిమిటేషన్లో ఇది డెలివర్ చేశారంటే మీ అంబిషన్ ఏంట్రా అని అడిగిన కరణ్ జోహర్ గారికి thanks a lot Karan sir for backing this film in North India and for Hombale Films in Kannada and A G S Cinemas in Tamil and Gokulam Gopalam Films in Malayalam. Thank you, thank you everybody. And Shloka Entertainments and U S A. By the way, ఇప్పుడే గుర్తొచ్చింది, యూఎస్ఏ బుకింగ్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. అందరూ తప్పకుండా యూఎస్ఏ బుకింగ్స్, మీరు యూఎస్ఏలో వెయిట్ చేస్తున్న ఆడియన్స్ అందరూ you can buy your tickets on whatever app you use over there. I'm sorry, నాకు ఆ యాప్ తెలీదు. అండ్ చాలా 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 మంది గుర్తొస్తున్నారండి సినిమాకి పనిచేసిన వాళ్ళు, కానీ ఆ- అందరి గురించి ఒకేసారి చెప్పటం కుదరట్లేదు. బట్ మా మిక్సింగ్ చేస్తున్న రాధాకృష్ణ గారికి, మా డబ్బింగ్ చేయించిన దినేష్ గారికి, అన్నపూర్ణ దినేష్ గారికి, అందరికీ అందరికీ పేరు పేరున ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. అందరూ మీరు పెట్టిన ఎఫర్ట్ మాకు చాలా తెలుసు. Thank you, thanks a lot. September పన్నెండు మిరాయి థియేటర్స్లో వస్తుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను, చాలా ఎఫర్ట్ పెట్టి చేసాం, ఒక మంచి సినిమా చేసాం. దయచేసి సినిమాని సపోర్ట్ చేయండి, థియేటర్స్లో మాత్రమే చూడండి. సినిమా నచ్చితే ఇంకొక పది మందికి చెప్పి మమ్మల్ని ప్రోత్సహించండి. మనం కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ సినిమాలు తీయగలము అని చూపించేలాంటి ప్రయత్నం ఫ్యూచర్లో చేస్తాము. మీరు ఆ బలాన్ని మాకు ఇస్తే. ఆ, దయచేసి పైరసీని మాత్రం ఎవరు ఎంకరేజ్ చేయకండి. అంటే మన సొసైటీలో యూజువల్గా ఎవరైనా దొంగతనం చేస్తేనో ఇంకోటి చేస్తేనో దాన్ని చాలా చీప్గా చూస్తారు కదా. అ- అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, చాలామందికి దాని దాని ఎఫెక్ట్ ఏంటో తెలియదు కాబట్టి, పైరసీ తాలూకు ఎఫెక్ట్ ఏంటో తెలియదు కాబట్టి చెప్తున్నా. పైరసీ అనేది ఒకేసారి ఒక రెండు మూడు నాలుగైదు వందల మంది కష్టాన్ని దొంగతనం చేస్తున్నట్టండి. మీరు ఎవరైనా ఆ, ఆ, చిన్న పిక్ పాకెట్ను ఇంకొకరినో చూస్తే మీరు చీప్గా ఎలా చూస్తారు? మరి అలాంటప్పుడు ఇంత ఒక నాలుగైదు వందల మంది కష్టాన్ని ఎవరైనా చేస్తే అది కరెక్ట్ కాదు కదా. దయచేసి అందరికీ ఆ, విన్నపించుకుంటున్నాను, పైరసీని ఎంకరేజ్ చేయకండి. అది మా సినిమాకే కాదు, ఏ సినిమాకైనా. Please support the films in theatres only. మనం థియేటర్లను బతికించాలి, మన సినిమా ఇండస్ట్రీని మనం బతికించాలి, మనం ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ తీయబోవాలి. రేపొద్దున I'm very very confident అండి. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోతున్న సినిమాలు ఓజీ కానీ, కాంతారా టూ కానీ, కల్కి టూ కానీ, ఎస్ఎస్ఆర్ఎంబి కానీ, ఈ సినిమాలు అన్నీ వచ్చిన తర్వాత, అల్లు అర్జున్ గారు, అట్లీ గారి సినిమా కానీ, ఈ సినిమాలన్నీ వచ్చిన తర్వాత మనం కూడా ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వబోతున్నాము. రేపొద్దున మనందరికీ ఒక ఒక మాలాంటి యంగ్ యాక్టర్స్ కూడా ఒక పాత్ ఈజీగా ఇంటర్నేషనల్ ఫిలిం ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళడానికి క్రియేట్ అవుతుంది. దానికి ముందు మెట్టు మన తెలుగు ఆడియన్స్, మన మన థియేటర్స్ ఇక్కడి నుంచి బయలుదేరాలి.